ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మాట్లాడుతూ, అపోజిషన్లో ఉన్నానని బాధపడనని, ఈరోజు మనం చేసే ప్రతి కార్యక్రమానికి ప్రభుత్వంలో ఉన్నవారు కూడా వీళ్ళు అపోజిషన్లో ఉన్నారా అన్న ఆశ్చర్యానికి గురయ్యేలా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కార్యక్రమాలు చేస్తూ ప్రజాసేవలో బుట్టా కుటుంబం ఉంటుందని, ప్రజల కోసం నిరంతరం పనిచేస్తామని, ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా తిరిగి తిప్పి కొడతామంటూ వైసీపీ కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ ప్రసంగించారు బుట్టా రేణుక. నా కుమారుడు బుట్టా ప్రతులను రాష్ట్ర యువజన ఉపాధ్యక్షునిగా ఎన్నుకున్న వైఎస్ జగన్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ మాచాని సోమప్ప మెమోరియల్ హాల్ నందు నిర్వహించిన కార్యక్రమానికి వచ్చి బుట్టా ప్రతులను ఆశీర్వదించిన పట్టణ గ్రామాల నుండి వచ్చిన వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎప్పుడు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఈ జన్మలో ఇంతమంది ఆదరాభిమానాలు పొందుతున్నామంటే జన్మ ధన్యమైనదంటూ, ఇక నుండి ఎమ్మిగనూరు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజాసేవలోనే ఉంటామంటూ సౌండ్ పెంచారు బుట్టా రేణుక. మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం మాకు కల్పించాలని, బుట్టా ప్రతులకు పదవి అప్పజెప్పిన వైఎస్ జగన్కు మాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతామంటూ, ఇప్పటికే ప్రతి వారానికి ఒకసారి నా భర్త బుట్టా నీలకంఠ ఎమ్మిగనూరు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తూ ముందుకు పోతున్నారని అన్నారు ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. మేమెప్పుడూ ప్రజలకు ఏ విధంగా సహాయపడగలమని ఆలోచిస్తామే కానీ ఎటువంటి ఆశతోనూ నేను ఈ పదవికి రాలేదని మీ అందరికీ తెలుసు. నేను గతంలో ఎంపీగా 5 సంవత్సరాలు ఎంత కష్టపడ్డాను అంటూ, మీకు సేవ చేసే అవకాశం మాకు కల్పించాలంటూ ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంతో అడుగు వేయాలంటూ పిలుపునిచ్చారు బుట్టా రేణుక.
అందరూ కూడా వైఎస్ఆర్సీపీకి కట్టుబడి పార్టీని ముందుకు తీసుకుని పోయే విధంగా పనిచేస్తామని ప్రతి కార్యకర్తని కూడా ఇవాళ నేను పిలుపునిస్తున్నాను. అపోజిషన్లో ఉన్నామని బాధపడక్కర్లేదు. ఈ రోజు మనం చేస్తున్న ప్రతి కార్యక్రమానికి కూడా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు కూడా ఈ రోజు వీళ్ళు అపోజిషన్లో ఉన్నారా అని ఆశ్చర్యపోయేలా ఈ రోజు మన ప్రతి కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఆ విధంగానే మన పార్టీని ముందుకు తీసుకొని తెలియజేసుకుంటున్నాను. మీరు గమనిస్తూ ఉంటారు, ప్రతి వారం మరి నీకు అంటే మా భర్త అయిన నీలకంఠ బుట్టా నీలకంఠం గారి ఇక్కడికి రావడం, ప్రతి సమస్యను కూడా ఎవరికి ఏ సమస్య ఉన్నా మరి ఆ సమస్యను పరిష్కరిస్తూ ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈ రోజు నా కొడుకు మరి ప్రతుల్ బుట్టాకి కూడా ఈ రోజు పదవి ఇచ్చారు. ఆ పదవిని కూడా సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్తారు. మరి మీ అందరికీ ఆత్మీయత, అభిమానం ఎప్పుడు మా కుటుంబం పైన ఇలా ఉండాలని, మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం మాకు కల్పిస్తారని జగన్మోహన్ అన్నతో పాటు మీ అందరి అభిమానం ఉన్నప్పుడే మనం ఏదైనా అంటున్నాము. ఎప్పుడు కూడా ప్రజలకి ఏ విధంగా మేము సహాయపడతామని ఆలోచిస్తాం కానీ ఏ విధమైన ఎటువంటి ఆశతో కానీ మేము ఈ పదవికి రాలేదు, ఈ పొజిషన్లో రాలేదు. మీ అందరికీ కూడా తెలుసు, ఎంపీగా 5 సంవత్సరాలు నేను ఏ విధంగా కష్టపడ్డాను. మీ ప్రేమ అభిమానం ఈ రోజు ఎంత చక్కగా ఉంది అంటే, ఇంత చక్కనిచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నా హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ఘనంగా మరి బాబుని మీ అందరూ కూడా ఆశీర్వదించారు అంటే నిజంగా ఎప్పుడో ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యము, మరి ఆ దేవుడి ఆశీర్వాదము, ఇవన్నీ కూడా ఏవో మరి ఏ జన్మలో చేసుకున్న పుణ్యము కానీ ఈ జన్మలో ఆ భగవంతుడి ఆశీర్వాదంతో పాటు ఇంతమంది ప్రజల ప్రేమాభిమానాలు పొందుతున్నామంటే నిజంగా మేము ధన్యులమని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరు కూడా.